నా పేరు కృష్ణ మాది ఆంధ్ర స్ట్రాబెరీ ఫామ్ లమ్మసింగి మనం స్ట్రాబెరీ కాకుండా ఇంకా బ్రోకలీ కూడా చేస్తున్నాం మనం బ్రోకలీ చూడవచ్చు మీరు బ్రోకలీ మనం బ్రోకలీ కూడా సాగు చేస్తున్నాం ఇక్కడ ఏంటంటే మన బ్రోకలి నార్మల్గా టెంపరేచర్లో రాదు ఓన్లీ మనం ఈ లంబసింగిలోనే వస్తుంది మన బ్రోకలీ బయట కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఇక్కడైతే మనం తక్కువ కాస్ట్ చేస్తున్నాం పీస్ వచ్చి ఫిఫ్టీ రూపీసే ఇక్కడ మనకి బ్రోకలీ వచ్చి మనకి మొక్క వచ్చి టూ రూపీస్ పడుతుంది ఎకరానికి వచ్చి మనకి పదహారు వేలు మొక్కలు పడతాయి పద్నాలుగు టు పదహారు మనం స్టార్టింగ్ అయితే దీన్ని దీన్ని కూడా మనం అక్టోబర్ ఎండింగ్లో ప్లాన్ చేసుకోవాలి ప్లాన్ చేసుకుంటే మనకి డిసెంబర్ ఎండింగ్ కల్లా వస్తుంది మొక్కకి వచ్చి మనం ట్వంటీ టూ రూపీస్ పడుతుంది ప్లాంట్ సాగు అంటే మనకింత నార్మల్గా పండదు కాబట్టి బాగానే ఉంటుంది డిమాండ్ కూడా ఎక్కువే బ్రోకోలీకి మీకు ఆల్రెడీ తెలుసు ఆహా ఓన్లీ వింటరే సేమ్ కాలీఫ్లవర్ క్యాబేజీ ఆజాది చెందిందే కానీ ఏంటంటే ప్లేన్ ఏరియాలో రాదు ట్వంటీ డిగ్రీస్ బిలో ఉండాలి దీనికి కూడా మన దగ్గర వచ్చి ఇప్పుడు టూ ఎకరస్ ఉంది బ్రోక్లీ ఎకరానికి వచ్చి మనకి టూ అంటే ఎకరానికి వచ్చి మనకి ఒక అరవై వేల దాకా వచ్చి మనకి ఇంకొక ఫిఫ్టీ ప్లస్ రావచ్చు నీరు అన్నది వారానికి కంపల్సరీ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి వన్ టైం మొక్క పెట్టిన మనకి అదే మామూలుగా సీడ్ వేసిన తర్వాత థర్టీ డేస్కి మనం ప్లాంటేషన్ చేస్తాం ప్లాంటేషన్ చేసిన తర్వాత సెవెంటీ డేస్ పడుతుంది అంటే హండ్రెడ్ డేస్ పడుతుంది సీడ్ నుంచి మనకి వీళ్ళు రావడానికి మనం ఇప్పుడు వరకు వచ్చైతే మనం కటింగ్ వన్ టైం ఇంకా ఒక ఫ్లవర్ కట్ చేస్తే ఇంకా అది క్లోజ్ మార్కెటింగ్ అంటే మనం మాల్స్కి వెళ్తున్నాం బిగ్ బాస్కెట్కి ఎత్తనాం మోర్కి ఎత్తనాం లేదా మనకి ఇక్కడికి టూరిజం ప్లేస్ కాబట్టి ఇక్కడికి వచ్చిన రోజుకి అంటే మనకి ఎకరానికి వచ్చి మనకి పీస్ వచ్చి ఒక హాఫ్ కిలో అవుతుంది హాఫ్ కిలో అంటే పదహారు వేలు మొక్కలు కాబట్టి ఒక ఎనిమిది ఎనిమిది సిక్స్ టు ఎనిమిది టన్లు వస్తుంది మనకి వచ్చి ఎకరానికి వచ్చి అంతే ఎనిమిది టన్నులు కానీ ఆరు టన్నులు కానీ ఎనిమిది టన్నులు కానీ వస్తుంది లాభం అంటే ఒక ఫిఫ్టీ అంటే మనం ఫిఫ్టీ పెడితే అండ్ ఒక వన్ ల్యాక్ వస్తుంది ఫిఫ్టీ ప్లస్ అవుద్ది బ్రోకర్లీకి అయితే అమ్ముతున్నాం కదా బిగ్ కి అమ్ముతున్నాం లేదా మన టూరిజం ప్లేస్ కాబట్టి ఇక్కడే సేల్ చేస్తాం మనం మన ఫామ్ కదా ఆంధ్ర స్ట్రాబెరీ ఫామ్లోనే సేల్ చేస్తాం